వర్షం, భారీ వర్షం. రోడ్లపైననే వర్షపు నీరు. కాలువలు సక్రమంగా లేకపోవడం వల్లనే కొల్లాపూర్ మున్సిపల్ పరిధిలో తీవ్ర అంతరాయం ప్రజలకు కలుగుతున్నది. రాత్రి వేళ కావడం వల్ల ఇలాంటి అసౌకర్యం కలగలేకపోయింది. అదే ఉదయం అయితే పాదచారులకు నడవడానికి కూడా వీలు లేకుండా పోతుందని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా కాలువలను మరమ్మతులు చేసి వర్షపు నీరును, మురికి కాలువల నీరును సక్రమంగా వెళ్ళే విధంగా చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. కొల్లాపూర్లో భారీ వర్షం మొదలైంది. సోమవారం రాత్రి 9 గంటల ప్రాంతంలో పట్టణంలో భారీ వర్షం కురుస్తున్నది. షాపులన్నీ మూసిపడేసి జనజీవనానికి అంతరాయం ఏర్పడుతున్నది. కొల్లాపూర్లో భారీ వర్షం. పట్టణ పురవీధుల గుండా రోడ్లపైనే వర్షపు నీరు. కాలువలు సక్రమంగా లేకపోవడం వల్ల రోడ్లపైనే వర్షపు నీరు పోవడంతో పాదచారులకు తీవ్ర అంతరాయం ఏర్పడుతున్నది. కొల్లాపూర్లో భారీ వర్షం. పట్టణ పురవీధుల గుండా రోడ్లపైనే వర్షపు నీరు. కాలువలు సక్రమంగా లేకపోవడం వల్ల రోడ్లపైనే వర్షపు నీరు పోవడంతో పాదచారులకు తీవ్ర అంతరాయం ఏర్పడుతున్నది. కొల్లాపూర్లో భారీ వర్షం మొదలైంది. సోమవారం రాత్రి 9 గంటల ప్రాంతంలో పట్టణంలో భారీ వర్షం కురుస్తున్నది. షాపులన్నీ మూసిపడేసి జనజీవనానికి అంతరాయం ఏర్పడుతున్నది. కొల్లాపూర్ పట్టణంలో భారీ వర్షం కురుస్తున్నది. రోడ్లంతా జలమయం. రోడ్లపైనే వర్షపు నీరు. కాలువలు సక్రమంగా లేకపోవడమే ఈ దుస్థితి. వర్షం, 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 భారీ వర్షం, భారీ వర్షం, భారీ వర్షం.